అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీవాసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఎంతో ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు ద్వాదశ రాశుల్లో ముందుగా మేషరాశి గురించి మాధవ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మాధవ శర్మ గారు. ఆ గురుగారు, ఈరోజు మనం ద్వాదశ రాశుల్లో మొదటి రాశి మేషరాశి గురించి తెలుసుకోబోతున్నాం కదా. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, అలానే రాజపూజ్యం, అవమానం, ఈ వీటి గురించి వారి వ్యక్తిగత జీవిత విధానం గురించి కూడా మేషరాశి వారికి సంక్షిప్తంగా మాకు తెలియజేయగలరా?
మేషరాశి వాళ్ళకి సహజంగా మనకి పంచాంగంలో కొన్ని అక్షరాలే కనబడుతూ ఉంటాయి. మీరు అడిగిన ప్రశ్న బాగుంది. కొన్ని అక్షరాలే కనబడుతూ ఉంటాయి, కానీ మనకు తెలియనటువంటి అక్షరాలు కూడా ఇంకా చాలా ఉంటాయి. మరి వాళ్ళకేమిటి అంటే, ఇప్పుడు మేషరాశి వారికి అశ్విని భరణి కృత్తికా పాద మేషం అంటే అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక మొదటి పాదం కలిపి ఈ మేషరాశిలోకి వస్తాయి. అయితే ఈ చూచే, చో, లా, ప్రా, ప్లా, హలా, కలౌ, లౌ అనేటువంటివి ప్రథమాక్షరాలుగా పేరులో కనుక మొట్టమొదటి అక్షరంగా ఉంటే ఇవి మనకి మేషరాశిలోకి వస్తాయి. అలాగే ఆ, ఐం, ఐం, I, ఐం కూడా ఈ అక్షరాలు కనుక వచ్చినట్లయితే, అలాగే లీ, లు, లౌ అనేటువంటి అక్షరాలు లో ఈ అక్షరాలన్నీ కూడా ప్రథమాక్షరాలు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇది మేషరాశి వారికి. అంటే లోవరాజు అని ఉంటాయి, అలాగే లౌలికుడు అని ఉంటాయి, ఇలా రకరకాల పేర్లు ఉంటాయి కదా, వీళ్ళందరూ కూడా ఈ యొక్క మేషరాశిలోకే వస్తాయి. అయితే ఈ ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ఆదాయం రెండైతే వ్యయం పద్నాలుగుగా మేషరాశి వారికి కనబడుతుంది. ఎందుకంటే సహజంగా కూడా ఈ వ్యయంలోకి ఇరవై తొమ్మిది రాత్రి శనితో పాటు నాలుగైదు గ్రహాలు వచ్చి ఉన్నాయి. కాబట్టి వ్యయంలో ఉన్నటువంటి గ్రహాలు, అలాగే ఏలినాటి శని ప్రారంభం, ఇదంతా కూడా సూచనప్రాయంగానే మనకు కనబడుతుంది. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు గాను, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడుగాను కనబడుతుంది. అయితే ఈ సంవత్సరం కొంత అధికమైనటువంటి శ్రమించవలసినటువంటి పరిస్థితి మేషరాశి వారికి కనబడుతుంది. సామాన్యంగా పర్వాలేదులే నడుస్తుంది అనుకోవడానికి లేదు. అంతేకాదు వ్యయ శని ప్రారంభమవుతుంది, ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అంతేకాదు సంవత్సరాది ఈ గ్రహకూటం ద్వారా ఏర్పడుతున్న సందర్భంలో కాలసర్పదోషంలో మేషరాశి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగానే కొంత సూచనప్రాయంగా, అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో నిర్లక్ష్యం చేయడం అనేటువంటిది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి తీసుకెళ్తుంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాదు ఈ సంవత్సరం పై అధికారులతోటి కొంత మౌనంగా సంయమనం పాటించాలి తప్ప మీ పౌరుషాగ్ని ఏదైతే ఉందో దాన్ని ప్రదర్శిస్తే వారి వల్ల కొన్ని ఇబ్బందులు, చిక్కులు వచ్చేటువంటి పరిస్థితులు కూడా, వారి నుంచి కొన్ని రకాలైనటువంటి దండనలు కూడా గురయ్యేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తగా మీ పని మీరు చేసుకుని మౌనంగా ఎదర వెళ్ళడం చాలా మంచిది. అయితే ఇక్కడ కొన్ని అవకాశాలు మీ అనాలోచితమైనటువంటి మూర్ఖమైనటువంటి ఆలోచన ద్వారా కొన్ని చేతికి అందినటువంటి ఆలోచన ఒక అవకాశాలు కూడా పోగొట్టుకునేటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది. అలాగే ఇక్కడ మే నెలలో చతుర్గ్రహ కూటం వల్ల కొంత బయటికి వచ్చినప్పటికీ కూడా ఎంతో భయభ్రాంతత్వంతో జీవనం సాగించేటువంటి పరిస్థితులు కొంత కనపడుతున్నాయి. కాబట్టి అయినప్పటికీ కూడా జూన్ జూలై ఆ మాసాల్లో కొంత అనుకూలంగానే కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అలాగే రాహు యొక్క మార్పు చేత కూడా అలాగే ఏలినాటి శని ప్రారంభమవుతోంది. అంతేకాదు గురుని యొక్క అతిచారం వల్ల మే పద్నాలుగో తేదీన గురుడు అతిచారంతో మిథునంలోకి ప్రవేశిస్తున్నాడు. వృషభంలో ఉన్నటువంటి వాడు మిథునంలోకి వెడుతున్నాడు. కాబట్టి ఈ మిథునంలోకి వెళ్ళినటువంటి సందర్భంలో కూడా ద్వితీయంలో ఉండేటువంటి వాడు తృతీయంలో, గురుడు ద్వితీయంలో పనిచేస్తాడు తప్ప తృతీయంలో ప్రయోజనకారి కాదు. ఆ విధంగా కొంత ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొన్ని అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా, అది శుభకార్య పరంపరలు చేసిన సందర్భంలో కానీ మరో సందర్భంలో కానీ అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరంలో రాహు పద్దెనిమిదో తారీఖు మే పద్దెనిమిదో తారీఖున కుంభంలోకి ప్రవేశిస్తుంటాడు. రాహుకేతువులు వెనక్కి వెళుతూ ఉంటారు తిరిగి ముఖంగా. కాబట్టి ఈ కుంభంలోకి వెళ్ళినటువంటి సందర్భంలో కొన్ని సందర్భాల్లో యాదృచ్ఛికంగా మీకు తెలియకుండానే అనూహ్యంగా మీ అప్పు పుట్టేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. కాబట్టి మీరు ఊహించినటువంటి ధనం కూడా ఒక్కో సందర్భంలో మీకు చేతికి అందేటువంటి పరిస్థితులు కనబడుతుంటాయి. ఈ విధంగా ఆలోచించినట్లయితే కొంచెం ఈ మేషరాశి వారు కొంచెం జాగ్రత్త వహించి ఆ జీవనాన్ని సాగించవలసినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. ఆగస్టు నుంచి కొంత మార్పు కనపడేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆగస్టు ఆ తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ యొక్క అననుకూల పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి అనుకూలమైనటువంటి మార్గంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి. అలాగే మళ్ళీ అక్టోబర్లో కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని గురి చూసేటువంటి పరిస్థితులు కొంత కనపడుతూ ఉన్నాయి. అలాగే సోదర భావం ఎవరైతే ఉన్నారో సోదర సోదరీమణులతోటి కొన్ని అప్పుడప్పుడు వచ్చేటువంటి చిన్న చిన్న వివాదాల వల్ల కొంత మానసిక ఒత్తిడికి గురయ్యేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే కొత్త వ్యాపారాలు ఏవి కూడా ప్రారంభించకుండా ఉండడం చాలా మంచిది. మీరు జామీనుగా ఉండేటువంటి సందర్భాలు ఏవైతే ఉంటాయో ప్రామిసరీ నోట్ల మీద మీరు సంతకాలు పెట్టడం కానీ ఇలాంటివి చేయడం వల్ల, అంతేకాదు కోర్టు వ్యవహారాల్లో కొంచెం వాయిదాలు వేయించుకోవడం మంచిది తప్ప ఏదో తేలిపోతుందని దురుసుగా వెళ్ళడం వల్ల చిక్కుల్లో పడేటువంటి అవకాశాలు కూడా ఈ సంవత్సరం కనబడుతున్నాయి. కాబట్టి ఈ మేషరాశి వారు సాధ్యమైనంత వరకు ఈ సంవత్సరం శనికి సంబంధించినటువంటి జపాలు, అలాగే ప్రదక్షిణ, అలాగే జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడం అనేటువంటివి, అలాగే విష్ణుమూర్తికి పూజ చేయడం అనేటువంటిది, అలాగే రామరక్షా స్తోత్ర పారాయణ చేయడం చాలా విశేషం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.